బంధుమిత్రులందరికీ శుభోదయం. Wish you happy happy Teachers' Day to all my lovely friends and my dear students. మీరు ఒకటి గమనించారా? ఒక క్లాస్ రూమ్లో మూడు రకాల విద్యార్థులు ఉంటారు. ఒకరు ఫస్ట్ బెంచ్లో కూర్చుంటారు, చాలా బాగా చదువుతారు, మంచి మార్కులు వస్తాయి, మంచి నాలెడ్జ్ని సంపాదిస్తారు. వాళ్ళు కొత్త కొత్త క్రియేషన్స్ చేస్తూ ఉంటారు, లైక్ అయిన సైంటిస్ట్. వాళ్ళకి చదువు అంటే చాలా ఇష్టంగా ఉంటుంది, ఎంతో కష్టపడుతూ ఉంటారు. సో వాళ్ళు చేసే ఒక్కొక్క ఎక్స్పెరిమెంట్ ఈ సృష్టిలో ఒక గొప్ప ఆవిష్కరణని తీసుకొస్తుంది. అదే బ్రహ్మ. దాని తర్వాత మిడిల్ బెంచ్లో కూర్చోవడానికి ఇష్టపడే విద్యార్థుల యొక్క సైకాలజీ, వాళ్ళు విష్ణు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్. ఈ ప్రపంచాన్ని, ఒక దేశాన్ని, ఒక రాష్ట్రాన్ని ఒక అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఎంత గొప్పగా రూల్ చేస్తారనేది మీ అందరికీ తెలిసిందే. సో వాళ్ళే విష్ణు. సో ఇంకా last bench, my dear lovely friends, last bench వీళ్ళైతే సృష్టికర్తలే, లార్డ్ శివ. ఎందుకంటే వాళ్ళు వెనకాలనే కూర్చుంటారు, కానీ ప్రపంచాన్ని శాసిస్తారు, రాజకీయ నాయకులు అవుతారు, ఉత్తమమైనటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగి వాళ్ళకు గొప్ప నాయకుడిగా నిలబడతాడు. ఎవరికి ఆపదొచ్చినా సరే ముందు నేను ఉన్నాను అని చెప్పి వస్తూ ఉంటారు. So they are Lord Shiva. So ఈ రకంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ముగ్గురిని సమానంగా తీర్చిదిద్దుతూ ఈ ప్రపంచాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి ఈ విద్యా సంస్థల యొక్క అభివృద్ధి, ఉన్నత స్థాయి మన గురువుల చేతిలోనే ఉంటుంది. సో ఇంతటి గొప్ప వీరులను తీర్చిదిద్దుతున్నటువంటి మన గురువులు మరి ఏమని పిలవాలి? బ్రహ్మ, విష్ణు, మహేశ్వర అంటే వాళ్ళు తయారు చేస్తున్నటువంటి విద్యార్థులు. మరి వాళ్ళ ముగ్గురిని తయారు చేస్తున్నటువంటి గురువే సుప్రీం గాడ్. అంతటి గొప్ప ఉన్నత సుప్రీం గాడ్కి మనందరం పాదాభివందనం చేసి, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని మరొక్కసారి నాకు చదువు చెప్పినటువంటి మన గురువులందరినీ తలుచుకుంటూ మీకు నమస్కరిస్తున్నాను. Signing off, Satya, human rights.